మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకొని తరగతి గదిలో బోధన సాగించేలా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం ద్వారా వారి నైపుణ్యాలను మెరుగుపరుస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు దోహదపడుతుందని నాగర్కర్నూల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు.
అప్డేట్ కావాల్సింది. ఇంకొకటి ఏంది అని అంటే మొత్తం ఇది ఆన్లైన్ సిస్టమ్. చాలామంది ఫోన్ నెంబర్లు గీ నెంబర్లు అన్నీ చేంజ్ అయిపోయినాయి ఉన్నాయి. కొంతమంది అప్డేట్ చేసుకొని ఉండరు. వాళ్ళు ఖచ్చితంగా ఇమీడియట్గా ఐఎస్ఎం పోర్టల్లో పోయి అప్డేట్ చేసుకుంటేనే రేపు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోగలుగుతారు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోలేదనుకో, మీరు యాబ్సెంట్ అయిన దాని కిందకే పోతుంది. మొత్తం ఆన్లైన్ సిస్టమ్ మీద మీరు ఎగ్జాక్ట్ ఆడికి వచ్చి అది లాంగిట్యూడ్ లాటిట్యూడ్ కూడా ఫిక్స్ అయ్యింది. నేను ఎక్కడో బయట ఉండి నేను ఆన్లైన్లో డేటా కొట్టంటే కూడా యాక్సెప్ట్ చేయదు. అది సెంటర్ కాడికి వచ్చి సెంటర్ కాడనే బిఫోర్ 9 o'clock registration చేసుకోవాలి. Daily morning attendance, evening attendance. Guidelines ఇవ్వాలి. ఎంత అమౌంట్ ఎంత వచ్చిందని ఇచ్చి ఇక్కడ కుర్చీలు తీసుకురా బాబు, కుర్చీలు తీసుకురా. ఫుడ్కు దానికి దీనికి టీచర్లకు కూడా అన్నిటికల్లా కూడా మొత్తం బాగానే ఇచ్చారు పైసలు. ఎక్కడ ఏం అమౌంట్ కూడా ఏం తగ్గలేదు గవర్నమెంట్లో. ఆల్రెడీ ఫైల్ కలెక్టర్కి వెళ్ళింది. కలెక్టర్ నుంచి రాగానే మనం ఇమీడియట్గా డైరెక్ట్ ప్రిన్సిపల్కి వేసేసి తెప్పించేసేసి అమౌంట్కి ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ అమౌంట్ వచ్చి పడ్డది ఇప్పుడు.
లెక్చరర్తో మాట్లాడి ప్రతి టీచర్కి
ఇక మనం అబ్రాడ్ పోయిన వాళ్ళు అయితే రాలేరు.
రాలేదు.
ఇక్కడ మాత్రం లాంగ్ లీవ్లో ఉండి మేము ఇక రాలేని పరిస్థితి ఉంటే వదిలేయండి. సర్టిఫికేట్ వస్తుంది. మధ్యలో ఎట్లాంటి చిన్న చిన్న ల్యాప్సెస్ ఉన్నా తప్పులున్నా డైరెక్ట్ గవర్నమెంట్ నుంచే మానిటర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా నెంబర్లు చేంజ్ అయినా కూడా ఇమీడియట్గా మీ గ్రూప్లలో అందరికీ మెసేజెస్ పెట్టేసి. ఈ రోజు నిన్న ఏంటంటే మాకు ఒకటి రెండు చిన్న రిక్వెస్ట్ వచ్చినాయి. మళ్ళీ వాటికి ఓన్ ఐడెంటిఫై చేసి ఎక్కువ రావడం తర్వాత ఈ టీచర్స్ తోటి చేపిస్తారు. ఇక్కడ డిఫరెంట్ టీచర్స్ అని చెప్పి.